శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాచ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடு கொடுத்தாலை சொல்லு சூடு கொடுத்த சுடற்கொடியே தொழுப்பாவை பாட இரளவல்ல பலவலையாய் நடுநீ வேங்கடவருக்கு மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. நோத்துச்சு புருகும் புகுன்ற அம்மனாய் மாத்தமம் தாராரோ வாசல் తిరవాదార్ நாத்தத்து ஜாயமணி நாராயணம் நம்மால் போத்தப்பரைதுரம் பொன்னையனால் பண்டொரு நாள் கூத்தித்தென் வாய் வந்த கும்பகோணம் தோத்து மனக்கே பிரிந்தியல் தான் தந்தானோ ஆ தந்துருடையாயிரங்களமே தேத்திமாய் வந்தாம் திருவேலோரெம்பாவாய். ఆండాళ్ తిరుడగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ తిరుప్పావై వ్రతంలో 10వ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మరొక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకుంటున్నారు. అయితే ఈ గొప్ప బాలిక పూర్తిగా శ్రీకృష్ణుడి యొక్క భక్తిలో నిమగ్నమై ఉండి లేవనటువంటి గొప్ప బాలికని ఈ రోజు లేపుతున్నారు. ఈ రోజు యొక్క పాసురం యొక్క విశేషం ఏంటంటే, సర్వమును చెంది ఉన్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకునడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకుని ఉండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవాన్ని పొందుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసం ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా? మిక్కిలిగా పరిమళమునసగు ఆ శ్రీ తులసి మాలల చేత అలంకరించబడ్డ కిరీటము గల కాల నియంతయగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను అనడి దాని నొసంగు. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతంలో అవతరించి ఉండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీకి దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయిన వాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకు ఇచ్చినా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానిని నువ్వు తొట్టుపాటు నందకు తెలివిని తెచ్చుకొని ఏతించి జాగ్రత్తగా కవాటమును తెరుపుము అని చెప్పి ఈ రోజు గొప్ప బాలికని అమ్మ నిద్రలేపి తమ సమూహంలో చేర్చుకుని ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.